జై శ్రీరామ్ అండి. రాజకీయ నాయకులు నిజంగా వాళ్ళు కరెక్ట్ అయిన మనుషులైతే వాళ్ళు ఏది చేయాలనుకుంటున్నారో ఎలక్షన్స్కి అది చేస్తాము అని చెప్పి ఎలక్షన్కి రావాలి. అమెరికాలో ఎమర్జెన్సీ, ఎక్కడ చూసినా బందులు, స్ట్రైకులు, ట్రంపు దిగిపో దింపో దిగిపో అంటున్నాడు. నిజంగా కరెక్ట్ మనిషి అయితే నేను రాగానే ఇలాంటి వీసాలు తీసేస్తాను, ఇండియన్స్ని పంపిస్తాను, ఇలాంటి టారిఫ్లు విధిస్తాను, పన్నులు కట్టమంటాను, ఆవకాయకి ట్యాక్స్ వేస్తాను, ఇవన్నీ చెప్పి ఎలక్షన్లోకి రండి దమ్ముంటే. ఎలక్షన్స్కి వచ్చే ముందేమో అడుక్కోవడం, కానీ ఎలక్షన్స్ నుంచి వచ్చిన తర్వాత ఏమో ప్రజలకు అన్యాయం చేయడం, ఇది రాజకీయ నాయకుల వంతు అయిపోయింది. నిజంగా మీరు మనుషులైతే కనుక మీరు ఏం చేయాలనుకుంటున్నారో ప్రజలకు అది చెప్పిరండి దయచేసి, అప్పుడు ఓట్లు వేస్తారు. అంతేగాని వచ్చిన తర్వాత ప్రజల్ని హింసించడం మాత్రం కరెక్ట్ కాదు.